ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటి లో కెరీర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటునారా అయితే సమాధానం కోడింగ్ టుటర్ అమ్మాయిని తీసురడమ్మా ఆ బావగారు రండి రండి రాలేదు ఆ ఎంగేజ్‌మెంట్ రింగ్ తనే స్వయంగా వెళ్ళాడు రండి రండి ఆశీర్వాదం తీసుకో గాడ్ రండి రండి ఏంటి ఇంత లేట్ బావుగారు ముహూర్తం టైం అవుతుంది పార్తు ఇంకా రాలేదేంటి కంగారు పడకండి వాడు వచ్చేస్తాడు రఘునాథ్ నీకు ఆరాధి చెప్పాను నీకేమో అభ్యంతరం ముందే చెప్పమని ఇలా వెనక నుంచి పొడిపించడాకు నచ్చావు బిల్డప్ ఇస్తుంది మరో పక్క నేను చంపించడానికి ట్రై చేస్తున్నా ఏం మాట్లాడుతున్నావు నిజం మాట్లాడుతున్నాను చెప్పరా చెప్పే కదా నేను చంపబడతాడు కాబోయే అల్లుడు అయ్యా మీరు అమెరికా వెళ్తూ కవర్ ఇచ్చారు కదా అవును ఇచ్చాను ఆ కవర్ లో ఈ బా ఫోటోనే ఉందా ఏంటి పార్టు ఫోటో ఉందా అవునయ్యా మళ్ళీ కొత్త నాటకమా నాటకం ఏంటారు నాటకం నీకు ప్రకాష్ కు గొడవలు ఏమైనా ఉన్నాయా వాడేవాడు హైదరాబాద్ సిటీ మొత్తాన్ని కను సైకిల్ తో శాసించే కింగ్ మేకర్ ప్రకాష్ ప్రతి ఏరియాలోనూ వాడికి ఉన్నాయి ఇక్కడ ఇక్కడ వాడికి ఏమైనా పనులుంటే నేను చేసి పెడతాను అక్కడ నాకేమైనా పనులుంటే వాడు చేసి పెడతాడు మొన్న అమెరికా వెళ్ళే హడావిడ్లో వాడు పంపిన కవర్ లో ఎవరి ఫోటో ఉందో చూడలేదు ఆ కవర్లో నీ ఫోటో ఉందంటే వాడికి నీకు ఏదో ఉంది చూడండి ఆ ప్రకాష్ నా ఫోటో ఎలా వెళ్ళిందో కూడా నాకు తెలియదు టార్గెట్ పెట్టాడంటే ఆకలితో ఉన్న సింహం వేటకు బయలుదేరినంటే ఇప్పటికే నీ ఫోటో అన్ని ఏరియాలకు వెళ్ళుంటుంది చూడుపాడుతూ ఒక తండ్రి ఎలా ఆలోచిస్తాడో నువ్వు ఆలోచించి ఆ రోజు నా కూతుర్ని ప్రేమించడానికి నా దగ్గర పర్మిషన్ అడిగావు అలాగే ఈ రోజు ఆలోచించు చూస్తూ చూస్తూ రేపో మాపో చావుబోయే వాడికి నా కూతుర్నిచ్చి దాని జీవితం నాశనం చేయలేను నా కూతుర్ని మర్చిపో మీరు మర్చిపోమంటే మర్చిపోవడానికి వాడవడో వచ్చి చంపేస్తానంటే చచ్చిపోవడానికి నేనేం వాడిని కాదు పార్థు కాదు సారది నేను మామూలుగా దేనికి ఫిక్స్ అవ్వను వన్స్ ఫిక్స్ అయ్యానంటే ఎవడంటొచ్చిన డ్రాప్ అవ్వను నేనే హైదరాబాద్ వెళ్తా ఆ ప్రకాష్ ప్రకాశ వాడి సంగతి ఏంటో తేల్చుకుని వస్తా వస్తా మాధురి పెద్దలు నిర్ణయించిన ముహూర్తానికే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు సింహాచలం గుళ్ళో మన పెళ్లి ఇందులో ఏ మార్పు ఉండదు ఎక్కువ పెంచితే పక్షవాత మామా ఏంటి మళ్ళీ సస్పెండ్ సస్పెండ్ కదా హైదరాబాద్ వచ్చేది ఏంట్రా అలా ఉన్నావు ప్రకాష్ అంటే ఎవడ్రా వాడా వాడేందుకురా ఇప్పుడు నన్ను చంపడానికి ట్రై చేస్తున్నాడు వాడు నిన్ను చంపడానికి ట్రై చేయడం ఏంట్రా అదే నాకు అర్థం కావట్లేదు ఒరేయ్ ఆ రోజు మార్కెట్ లో చూడు వాళ్ళు ప్రకాష్ మనుషులేరా ఇవన్నీ వాళ్ళకి మామూలేరా కొడతారు కొట్టించుకుంటారు చంపుతారు చేస్తారు అంతెందుకు మన శేషన్ దారిలో రోడ్డు పక్కన ఆ ప్రకాష్ తమ్మును ఎవరో చంపి పడేసారు తెలుసా పేపర్లో కూడా పడింది రే ఆ పేపర్ ఉందా రైట్ విడేరా ఆ రోజు మా నాన్న ఫోన్ రాగా నేను వైజాగ్ వెళ్ళడానికి స్టేషన్ కి బల్జీరాను ఏ ఆటో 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 ఈడిని మాత్రం వదలగొడుతు ఏ ఆటో ఆటో ఏయ్ ఓ ఓ ఓ ఓ బాబు రైల్వే స్టేషన్ కి వస్తావా సవారీ ఉంది సార్ హ వీడు సవారీ సారీ సార్ సార్ మీరు ఎక్కడి దాకా వెళ్తారు సార్ ఈస్ట్ మారడపల్లి సార్ కొంచెం స్టేషన్ దగ్గర లిఫ్ట్ ఇస్తారా నా ట్రైనింగ్ టైం అవుతుంది సరే సరే థ్యాంక్ యూ సార్ సార్ మీ పేరెంట్ సార్ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి పేరు అవసరం లేదు అనుకుంటా ఏదో కొంచెం టైం పాస్ కావాలి కదా మీ పేరేంటి నా పేరు పార్థు రామ్ జానకి రామ్ సార్ మీరు ఏం చదువుతున్నారు సార్ సెకండ్ క్లాస్ పెద్ద ఏమనుకుంటున్నారు ఏపీజే అబ్దుల్ కలాం ఎవరైనా డాక్టర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటారు మీరేం సార్ రాష్ట్రపతి పోస్ట్ కేసర్ పెట్టారు ఆ రోజు మార్కెట్ లో నన్ను మనాలనే కొట్టింది వాడు ఏరియాకి వచ్చి మనాలనే కొట్టాడంటే అది మన ఇజ్జత్కే సవాల్ అన్నా అన్నీ చేసేయాలన్నా అన్నా మిస్ అయిపోతున్నాడ అన్నా ఆ తర్వాత బాబుని హాస్పిటల్ అడ్మిట్ చేసి నేను వైజాగ్ వెళ్ళిపోయాను కానీ ఇప్పుడే అర్థమైంది ప్రకాష్ తమ్ముడు పడిపోలేదు చనిపోయాడు మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారా బాగున్నాడు కదరా కుర్రాడు అవ్వనా చాలా స్మార్ట్గా ఉన్నాడు పేరు పార్తు నువ్వు వెతుకుతున్నది చంపించాలని ట్రై చేస్తున్నది నన్నే నేను ఈ తమ్ముని కావాలని చంపలేదు అది అనుకోకుండా జరిగింది అతను చనిపోయిన విషయం కూడా నాకు ఇప్పుడే తెలిసింది నన్ను చంపడం వల్ల అతను తిరిగి రాడు కదా అందుకు నీ మనుషులు నా వెంట నన్ను చంపాలని ట్రై చేయటం నేను వాళ్ళని తిరిగి కొట్టడం ఇవన్నీ నాకు నచ్చవు నీ తమ్ముడు చనిపోయినందుకు నువ్వు ఎంత బాధపడుతున్నావో వరపాట నా చేతిలో ఒకరు చనిపోయినందుకు నేను అంతే బాధపడుతున్నాను అందుకే ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది అర్థం చేసుకో అర్థం చేసుకున్నాను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను చాలా తప్పుగా నా తమ్ముణ్ణి చంపినవాడు నాకు భయపడి ప్రాణభయంతో ఎక్కడ దాక్కుంటాడ అనుకున్నా కానీ చంపింది నేనే అని చెప్పే దమ్మున వాడు అనుకోలేదు చూస్తా నీ దమ్మెంటో ఇప్పుడు చూస్తా ఒరేయ్ తమ్ముడు చూసావా మొదటిసారి వీడు నిన్ను చంపినవాడు నా ముందుకొచ్చాడు ఈ రోజే వీన్ని ముక్కలు ముక్కలుగా నరికి నీ రుణం తీర్చుకుంటా రేయ్ లేసేయ్ నా రే ప్రకాష్ నాకు సైలెన్స్ అన్నా వైలెన్స్ అన్నా అస్సలు నచ్చవు పొరపాటును మొదలు పెట్టానంటే కథలు కథలుగా చెప్పుకుంటారు ఇంకొకసారి నువ్వు పార్దోని తలుచుకుంటే నీ చావుని నువ్వు తలుచుకున్నట్టే మా బామ్మ పిడుగు శబ్దం వినాలి కానీ చూడకూడదనేది అనేది అంటే ఏంటి ఇప్పుడు అర్థమైంది ఆ ఇది ఇంకా తీరుకోలేనట్టుంది ఎక్కడి నుంచి వస్తున్నావు నాకు తెలుసు ప్రకాష్ దగ్గర నుంచి కాదు తంబు మర్డర్ కేస్ ఇన్వెస్టిగేషన్ చేసింది నేనే అతని నేను కావాలని చంపలేదు సార్ ఒక కుర్రాన్ని కాపాడే ప్రయత్నంలో అలా జరిగింది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే ఫీల్ అయ్యాను అందుకే ఆ ప్రకాశం కావడానికి వెళ్ళాను తంబుని చంపటం తప్పు కాదు పాత్ర మర్డర్ చేయడం తప్పు కాదంటున్నాడేంటని ఆశ్చర్యంగా ఉందా రా బండెక్ నాకంతా తెలుసు పాత్ర నీ తప్పేం లేదు దిగు ఆమె ఎవరో తెలుసా నాకంటే ముందు నా పోస్ట్లో ఉన్న పోలీస్ ఆఫీసర్ భార్య తన కళ్ళ ముందే తన భర్తని ఆ తంబుగాడు అతి దారుణంగా నరికి చంపేశాడు అది చూసి ఆవిడ పిచ్చితైపోయింది ఆ కుర్రాడు ఆవిడ కొడుకు చదువుకుంటూ ఆడుకోవాల్సిన వయసులో తన పిచ్చితల్లిని జాగ్రత్తగా చూసుకోవడానికి రోడ్డున పడ్డాడు ఆ పెద్దాయిని చూడు ఆరు సంవత్సరాల క్రితం తన కూతురి పెళ్లి కోసం బట్టలు కొనడానికి కూతురుతో పాటు సిటీకి వచ్చాడు తంబూగాడు ఆ అమ్మాయిని ఎత్తుకుపోయాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తన కూతురు ఉందో లేదో తెలియకపోయినా ఎప్పటికైనా తిరిగి ఇవ్వకపోతారా అన్న చిన్న ఆశతో ఈ సిటీలో ఉండిపోయాడు వీళ్లే కాదు ఒక్కసారి ఒక్కసారటి చూడు పశువులు కూడా ఉండలేని ఈ మురికి నీళ్ల పక్కన వీళ్ళెందుకుంటున్నారో తెలుసా ఆ ప్రకాష్గాడు తన తమ్ముడి పేరు మీద మల్టీప్లెక్స్ కట్టడానికి వీళ్లుండే ఇళ్లని ఖాళీ చేయించి తన సొంతం చేసుకున్నాడు వాణ్ణి ఎదిరించలేక వేరే దారి లేక వీళ్ళంతా ఈ దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు ఇప్పుడు చెప్పు పాడ తమ్ముని చంపడం తప్పని ఇంకా నువ్వు ఫీల్ అవుతున్నావా నువ్వు అడగచ్చు ఎన్ని జరుగుతుంటే మీరేం చేస్తున్నారని మా అధికారమే మాకు అడ్డమైంది ప్రకాష్ గారిని టచ్ చేస్తే చాలు మినిస్టర్స్ నుంచి ఫోన్ కాల్స్ ఒక్కడుగు ముందుకేస్తే చాలు వెనక్కి రమ్మని హైకమాండ్ నుంచి ఆర్డర్స్ నా దృష్టిలో ప్రకాష్ ని అరెస్ట్ చేయకపోవడం ఎంత తప్పో నిన్ను అరెస్ట్ చేయడం కూడా అంతే తప్పు ఇదిగో నీ పర్స్ తమ్ము డెడ్ బాడీ దగ్గర దొరికింది పార్థు నిశ్చింతగా ఊరెళ్ళి నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు చూడు నిన్ను నువ్వు రక్షించుకోవడానికి ఆ ప్రకాష్ని కాని వాడి మనుషుల్ని కానీ ఏమైనా చెయ్యి నీ వెనక నేనున్నాను విష్ ఆల్ ది బెస్ట్ 나, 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 이 나, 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 나,

చెప్పు చె తెలియకుండానే వాడితో మీ కొడుకుని స్టేషన్కి పంపించారా చెప్పు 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 తెలియకుండానే వాడితో స్టేషన్ చెప్పవే

ఎప్పటికైనా చెప్పవే ఓడు నా చేతిలో చావాలి గురించి ఇన్ఫర్మేషన్ తెలిసింది సార్ ఇది వాడి ఫోటో అన్నా వీడే వీడే నా తమ్ముడు చంపింది వీడే చావును తలుచుకున్నట్ట అంతమా గాడివా ఇప్పుడు తలుచుకోరా ఎవరిని తలుచుకుంటావు ఒకసారి ఆలోచించి ప్రకాష్ ఇప్పుడు నా ఆలోచన ఆవేశం అంతా పార్థుగాడి చావు గురించి ఆల్రెడీ నా మనుషులు వెళ్ళారు ఐదే ఐదు నిమిషాల్లో వాడిని కాదు వాడి శవాన్ని తీసుకొస్తాను నువ్వు జీవితంలో ఏ తప్పైతే చేయకూడదు అదే చేశావు నన్ను నన్ను టెన్షన్ పెట్టావు నా మూలంగా అభిశుభం తెలియని పసివాడి తల్లిదండ్రులు చంపి విన్ని అడుక్కు దిని అనాథం చేశావు నీ వల్ల అన్యాయం అయిపోయిన ఈ పసివాడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా నా పెళ్లికి పంతులు పంచాంగం చూసి పెట్టిన ముహూర్తం ఈ ఇరవై ఎనిమిది అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటా నీ ప్రతి అడుక్కి ఎదురొస్తా నీ రౌడీ రాజ్యాన్ని నేల కూలుస్తా నీ రాక్షం వల్ల ఇప్పుడు వీడు ఏ స్థితిలో అయితే ఉన్నాడో అదే స్థితికి నిన్ను తెచ్చి నడి రోడ్డు నడి రోడ్డు మీద నిలబెడతా దానికి నేను పెట్టిన ముహూర్తం ఈ నెల పంతొమ్మిది తెచ్చుకో నీ బ్రాంచీల నుండి జనాలని తెచ్చుకుంటావో నీ గొడవల నుండి ఆయుధాలు తెచ్చుకుంటావో ఒరే ప్రకాష్ పొరపాటున నా పొరచేయి తగిలితేనే పైకి పోయాడు నీ తమ్ముడు అదే నే మనసు పెట్టి పిడికిలు బిగించుకొట్టానంటే పునర్జన్మ లేకుండా పోతావు మళ్ళీ చెబుతున్నా నేను ఒంటరి నీ మనుషులు వందలైనా వేలైనా ఏరి పారేస్తా